ఇలాంటి కొన్ని Coincidences అవి లక్షల్లో ఒక్కసారి మాత్రమే జరుగుతాయి. వాటిని మీరు ఒక్కసారైనా తప్పకుండా చూడాలి. నంబర్ 1, ఇయర్ 1911 లో వైలెట్ జోసెఫ్ అనే పేరున్న ఒక అమ్మాయి ఆర్ఎంఎస్ ఒలింపిక్ షిప్ లో నర్స్ లాగా పనిచేసేది. దాని తర్వాత ఈ షిప్ ఒక వార్ షిప్ తో ఢీకొడుతుంది. దాంట్లో చాలా మంది చనిపోయారు. కానీ వైలెట్ కి ఒక చిన్న స్క్రాచ్ కూడా రాలేదు. తర్వాత 1912 లో వైలెట్ కి ఆర్ఎంఎస్ టైటానిక్ లో జాబ్ దొరుకుతుంది. కానీ ఈ షిప్ కూడా ఐస్ తో ఢీకొడుతుంది. దీంట్లో 1500 కంటే ఎక్కువ మంది చనిపోతారు. కానీ ఈసారి కూడా వైలెట్ లక్కీలీ బ్రతికిపోతుంది. అండ్ అంతేకాదు, 1916 లో వైలెట్ కి బ్రిటానిక్ షిప్ లో జాబ్ దొరుకుతుంది. కానీ అన్లక్కీలీ ఈ షిప్ కూడా మైన్ తో ఢీకొడుతుంది. దీంట్లో 30 మెంబర్స్ చనిపోతారు. కానీ వైలెట్ ఈసారి కూడా బ్రతికిపోతుంది. నంబర్ 2, 1940లో జిమ్ ట్విన్స్ అనే ఇద్దరు పిల్లలు జన్మిస్తారు. ఈ పిల్లల్ని వేరే వేరే ఫ్యామిలీస్ పెంచుకున్నారు. కానీ ఇద్దరి పిల్లల జీవితం ఒకేలాగా ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరి పేర్లు James and short name Jim గా ఉండేది. వీళ్ళిద్దరి దగ్గర టాయ్ అనే పేరున్న డాగ్ ఉండేది. అండ్ ఇద్దరికి లిండా అనే పేరున్న అమ్మాయితో పెళ్లి జరిగింది. అండ్ వీళ్ళ పిల్లల పేర్లు కూడా జేమ్స్ అలానే ఉండేది. అండ్ ఇద్దరు కూడా సేమ్ జాబ్ చేసేవారు.